Welcome to Human Rights. ముందుగా హెడ్లైన్ చూద్దాం. టీడీపీ నేతలకు చంద్రబాబు గుడ్ న్యూస్. తెలంగాణలో భూముల ధరలు పెంపు, రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. అమరావతి నిర్మాణంపై నారాయణ కీలక ప్రకటన, మంత్రిగా బాధ్యతలు చేపట్టగానే రాజధాని ప్లాన్ వెల్లడి. తిరుమలలో రద్దీ, భక్తులతో నిండిపోయిన క్యూ కాంప్లెక్స్లు, కిలోమీటర్ల మేర బారులు తీరిన భక్తులు. ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చింది. 2019 ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత తెలుగు తమ్ముళ్లు డీలా పడిపోయారు. అయితే చంద్రబాబు సారథ్యంలో మళ్లీ బౌన్స్ బ్యాక్ అయిన తెలుగుదేశం పార్టీ జనసేన, బీజేపీలతో కలిసి మరోసారి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబును ముఖ్యమంత్రిగా చూసిన కార్యకర్తలు, అభిమానులు, నేతలు ఆనందంలో మునిగిపోతున్నారు. అలాగే ఇన్ని రోజులు తాము పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుందని నేతల నుంచి కార్యకర్తల వరకు ఆశిస్తున్నారు. ఈ క్రమంలోనే మంగళగిరిలోని టీడీపీ కార్యాలయాన్ని సందర్శించిన సీఎం చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ముళ్లకు గుడ్ న్యూస్ చెప్పారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్ను సందర్శించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని బూత్ స్థాయి కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల వరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నామినేటెడ్ పదవులపై చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తానని ప్రకటించారు. పార్టీ కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవులు కట్టబెడతామని నేతలకు హామీ ఇచ్చారు. క్షేత్రస్థాయి నుంచి పార్టీ విజయం కోసం ఎవరు పనిచేస్తారనే దానిపై వివరాలు సేకరిస్తున్నట్లు చెప్పారు. అలాగే మూతపడిన అన్నా క్యాంటీన్లను 100 రోజులుగా తెరుస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. ఇక హైదరాబాద్, సికింద్రాబాద్లో వర్షం కురిస్తే ప్రధాన రహదారులపై భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో జంట నగరాల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, పొన్నం, శ్రీధర్ బాబులతో కలిసి శనివారం సాయంత్రం కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించిన సీఎం అధికారులకు పలు సూచనలు చేశారు.
తెలంగాణలో భూముల ధరల పెంపునకు రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భూముల మార్కెట్ వాస్తవ ధరకు ప్రభుత్వ ధరకు వ్యత్యాసం ఉండడంతో మార్కెట్ విలువలను సవరించేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఈ మేరకు రాష్ట్రంలో ఆగస్టు 1వ తేదీ నుంచి వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, స్థిరాస్తుల కొత్త రిజిస్ట్రేషన్ల ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువలను సవరించేందుకు రేవంత్ ప్రభుత్వం ఇటీవల నిర్ణయించిన విషయం తెలిసిందే. సీఎం రేవంత్ అధికారులతో సమీక్ష నిర్వహించి కీలక ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో విలువను అంచనా వేసేందుకు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ కార్యాచరణ ప్రారంభించింది. పాత మార్కెట్ విలువను సవరించి కొత్త విలువను అమల్లోకి తెచ్చేందుకు ఉన్న పరిస్థితులపై అధికారులు అధ్యయనం చేయనున్నారు. ఈ నెల 18న అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలతో ఈ శాఖ అధికారులు ప్రైమరీ మీటింగ్ నిర్వహించి కార్యక్రమాన్ని షురూ చేయనున్నారు. దశలవారీగా పరిశీలన పూర్తి చేసి జూలై 1న కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలను ఫైనల్ చేయనున్నారు. ఆ తర్వాత పలు దశల్లో పరిశీలన పూర్తి చేసి తుది మార్కెట్ విలువలను ఖరారు చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ నెల 19 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వానికి సంబంధించి పనులు శరవేగంగా జరిగిపోతున్నాయి. ఈ నెల 12వ తేదీన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏపీలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని కూటమి అధికారంలోకి రావడంతో రాజధాని అమరావతికి మళ్లీ మంచి రోజులు వస్తున్నాయి. 5 ఏళ్ల పాటు అభివృద్ధికి దూరంగా ఉండిపోయిన అమరావతి పనుల్లో కదలిక కనిపిస్తోంది. మూడు రాజధానుల పేరిట గత సర్కార్ రాజధాని నిర్మాణ విషయంలో తాత్సారం చేయగా చంద్రబాబు సీఎంగా పగ్గాలు చేపట్టిన వెంటనే రాజధాని అమరావతి మాత్రమేనంటూ స్పష్టమైన ప్రకటన చేశారు. 2014లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ బాధ్యతలు చేపట్టిన మంత్రి నారాయణకే మరోసారి ఆ శాఖ బాధ్యతలు అప్పగించారు. అప్పట్లో రాజధాని అమరావతికి సంబంధించిన వ్యవహారాలను పర్యవేక్షించిన నారాయణ మరోసారి ఆ బాధ్యతలను భుజానికెత్తుకున్నారు. నారాయణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆదివారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా రాజధాని ప్రాంత రైతులు, జేఏసీ నేతలు ఆయన్ను అభినందించారు.
నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రికి 34,000 ఎకరాలని ఒక చిన్న లిటికేషన్ కూడా లేకుండా రాజధాని కట్టడానికి రైతులు ఇచ్చారు. అది మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఇక్కడ ఒక మంచి క్యాపిటల్ డెవలప్ చేస్తాం అనే ఉద్దేశం తెచ్చారు. రాష్ట్ర రాజధానికి ఇచ్చారు. అట్లాంటి రాష్ట్ర రాజధాని యాక్చువల్గా గత ప్రభుత్వం పూర్తిగా నిర్విరామం చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ఆడి పూర్తిగా నాశనం చేశారు. రైతులకు ఇవ్వాల్సిన కౌలు గీవులు కూడా సరిగా ఇవ్వక వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు. ఏదేమైనప్పటికీ ప్రజలు ఈ అరాచక పాలన చూసి విసిగిపోయి ఈరోజు ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మళ్ళీ ఈ శాఖ నాకు ఇచ్చి, గతంలో ఈ శాఖ నిర్వహించావు, నీకు అనుభవం ఉంది, ఆ అనుభవంతో దీన్ని ప్రపంచంలో టాప్ 5 రాజధానిలో ఒకటి చేయాలా, ఇక్కడ కట్టే రాజధాని వల్ల రాష్ట్రంలోని 13 జిల్లాల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి అని ఇచ్చారు. ఖచ్చితంగా నేను యాక్చువల్గా మంత్రిగా స్వీకరించినప్పటి నుంచి నేను స్టడీ చేస్తూ ఉన్నాను. గత అనుభవం 2014 నుంచి 19 దాకా నేను చేసిన స్టడీ అంటే అప్పుడు
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో తనకు కేటాయించిన శాఖలపై స్పందించారు. దీనికి సంబంధించి సుదీర్ఘమైన పత్రికా ప్రకటన విడుదల చేశారు. చంద్రబాబు మంత్రివర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను పవన్ కళ్యాణ్ కేటాయించారు. ఈ నేపథ్యంలో మంత్రిగా తాను చేయబోయే పనులు, తన ప్రాధాన్యాలను పవన్ కళ్యాణ్ను వివరించారు. సీఎం చంద్రబాబు తన కేటాయించిన శాఖలన్నీ తన మనసుకు, జనసేన మూల సిద్ధాంతాలకు చాలా దగ్గరగా ఉన్నాయని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. మంత్రిత్వ శాఖలపై సంతోషం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా తాను నిర్వర్తించబోయే శాఖలు తన మనసుకు, జనసేన మూల సిద్ధాంతాలకు చాలా దగ్గరగా ఉన్నాయన్నారు.
ఈ బాధ్యతలు సంతోషం కలిగిస్తున్నాయన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖలన్నీ ప్రజలకు ప్రత్యక్షంగా ఉపయోగపడేవి. ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరకు చేర్చేవిగా నేను భావిస్తున్నానన్నారు. 2008 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న తాను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించారన్నారు. 2019 ఎన్నికలకు ముందు ప్రజా సమస్యలపై అవగాహన, మౌలిక సదుపాయాల కల్పనపై అధ్యయనం కోసం ప్రజా పోరాట యాత్రను తలపెట్టానని పవన్ కళ్యాణ్ తెలిపారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
రాఘవ శార్దూల ధర్మస్వామభిరక్షతు.
భవ ఆదిత్యాయ తేజో భవ విశ్వరివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం పుత్రలాభకం శత సంవత్సరం. కనకదుర్గాంబా దేవతానుగ్రహ ప్రసాదేన సర్వాభీష్ట సిద్ధి ద్వారా మనోరథా పరిపూర్ణా భవంతు.
తీసుకో, ఇప్పుడు తీసుకో.
సంకల్ప సిద్ధిరస్తు సర్వదా. దిగ్విజయమస్తు. మనోరథా పరిపూర్ణా భవంతు.
తీసుకో, ఫోటో తీసుకో.
ప్రజాధనంతో ఏర్పాటు చేసిన ఫర్నిచర్ను సొంతానికి వినియోగించుకుంటున్న మాజీ సీఎం జగన్పై కేసు నమోదు చేయాలని కోడెల శివరాం డిమాండ్ చేశారు. జగన్ తాడేపల్లి లోటస్ పాండ్లో ఇళ్ల మరమ్మతుల కోసం 18 కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు. ప్రస్తుతం జగన్ తన నివాసంలో సీఎంఓ కింద తెచ్చిన ఫర్నిచర్ ఇచ్చేస్తానని కనీసం లేఖ రాయలేదన్నారు. ఇప్పటిదాకా ఫర్నిచర్ ఇవ్వనందుకు కోడెలపై పెట్టిన కేసే జగన్ మీద పెట్టొచ్చు కదా అని ప్రశ్నించారు. మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఆ రోజు ఫర్నిచర్ తన వద్ద ఉందని చెప్పకపోతే ఎవరికీ తెలియదని, ఫర్నిచర్ తీసుకెళ్లాలని స్పీకర్కు లేఖ రాసిన తర్వాత ఆయనపై కేసు పెట్టారన్నారు. IPC 409 section కింద 10 ఏళ్లు శిక్ష పడే కేసు పెట్టారని కోడెల శివరాం గుర్తు చేశారు. జగన్పై సైతం అదే కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన తిరుమలకు భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ముగిసిన తొలి వీకెండ్ కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. అలాగే సోమవారం కూడా సెలవు రోజు కావడంతో వెంకన్న దర్శనానికి మరింత రద్దీ పెరిగింది. శనివారం వేలాదిగా తరలివచ్చిన భక్తులతో తిరుమల గిరులు కిటకిటలాడాయి. శ్రీవారి దర్శనం కోసం వచ్చిన భక్తులతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయాయి. నారాయణగిరి ఉద్యానవనంలో ఏర్పాటు చేసిన షెడ్లలో సైతం భక్తులు కిక్కిరిసిపోయారు. మరోవైపు భక్తుల తాకిడి కారణంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిండిపోయి సుమారు 3 కిలోమీటర్ల మేర క్యూలైన్ వ్యాపించింది. పాప వినాశనం వెళ్లే దారిలో ఉన్న కళ్యాణ వేదిక వరకు భక్తులు బారులు తీరారు.
ఉండడంతో భక్తులు వెలుపల క్యూ లైన్లో వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి దర్శనం కోసం 24 గంటల సమయం పడుతుంది.
ఇక 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 8 గంటల సమయం పడుతుంది. 62,366 మంది భక్తులు నిన్న శ్రీవారిని దర్శించుకోగా 29,633 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. ఇక నిన్న శ్రీవారి హుండీకి 3 కోట్ల ఆదాయం చేకూరింది. ఈ నెల 15న శ్రీవారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించనున్నారు టీటీడీ. ఈ సందర్భంగా పలు ఆర్జిత సేవలను రద్దు చేశారు. ఏప్రిల్ 18వ తేదీన శ్రీరామ పట్టాభిషేకం నిర్వహించనుంది టీటీడీ.
రామ్ డబుల్ ఇస్మార్ట్ నుంచి ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఆ మధ్య వదిలిన టీజర్ తప్ప ఇంకా ఎలాంటి అప్డేట్ రాలేదు. అసలు ఈ సినిమా షూటింగ్ జరుగుతుందా లేదా అన్న డౌట్లు కూడా అందరికీ కలిగాయి. చివరికి ఈ మూవీ ఉందా, అటకెక్కించేశారని అనుకున్నారు. కానీ సడన్గా డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ డేట్ను అధికారికంగా ప్రకటించేశారు. ఆగస్టు 25న ఈ చిత్రం విడుదల కాబోతుందట. ఈ మేరకు మేకర్లు పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఆగస్టు 15న ఏ తెలుగు సినిమా కూడా పోటీకి దిగదు. ఎందుకంటే అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో పుష్ప the rule రానుంది. అలాంటి రామ్ డబుల్ ఇస్మార్ట్ను రంగంలోకి దించారు. చూస్తుంటే పుష్ప 2 వాయిదా పడేలా ఉందనిపిస్తోంది. అందుకే ఆ డేట్ పోతే మళ్ళీ రాదని వెంటనే ఇలా పూరి జగన్నాథ్ రామ్ తమ రిలీజ్ డేట్ను బ్లాక్ చేసుకున్నట్లుగా అనిపిస్తోంది.
2ని మేకర్స్ పోస్ట్ పోన్ చేయనున్నారు అనే వార్తలొస్తున్నాయి. బేసిగ్గా పుష్ప 2 ఆగస్టు 15న రిలీజవ్వాలి. ఈ మూవీ పోస్ట్ పోన్ అయితే అదే డేట్లో తమ సినిమాలను రిలీజ్ చేయటానికి కొన్ని సినిమాలు రెడీగా ఉన్నాయి. ఒక పక్క లక్కీ భాస్కర్, తంగలాన్ వంటి సినిమాలు ఈ డేట్ కోసం చూస్తుంటే, మరోపక్క ఆగస్టు 29న రిలీజ్ డేట్ ఫిక్స్ చేసుకున్న సరిపోదా శనివారం కూడా ఈ డేటుపైనే ఒక కన్నేసింది. అయితే పూరి వీరందరికంటే ఒక అడుగు ముందే ఉన్నాడు అని చెప్పొచ్చు. డబుల్ ఇస్మార్ట్ మూవీ పోస్టర్ను రిలీజ్ డేట్తో కలిపి రిలీజ్ చేస్తాడు. ఈ సినిమా ఆగస్టు 15న రిలీజ్ అవ్వనుంది అని ఆడియన్స్కి క్లారిటీ ఇచ్చాడు పూరి జగన్నాథ్. ఆగస్టు 15న సినిమాను రిలీజ్ చేసి ఆ వీకెండును పూర్తిగా వాడనున్నాడు పూరి. అంతేకాకుండా సోమవారం రక్షాబంధన్ అవటంతో ఆ రోజు కూడా ప్రేక్షకులు సినిమాకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక పోస్టర్ విషయానికి వస్తే నుదిటిన విభూతితో రామ్ మాస్ లుక్కులో నడుచుకుంటూ వస్తుంటే బ్యాక్గ్రౌండ్లో కొండలు, కొండల మధ్యలో శివలింగాన్ని పెట్టి పవర్ఫుల్గా డిజైన్ చేశారు. సో పుష్ప 2 పోస్ట్ పోన్ అని టీమ్ కన్ఫర్మ్ చేయకముందే double iSmart release date fix చేశారు పూరి.
తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. అయినా కొన్ని జిల్లాల్లో మాత్రం ఇంకా వర్షాలు కురవడం లేదు. ఇప్పటికే విత్తనాలు విత్తిన రైతులు వాన కోసం ఆకాశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. మేఘాలు కమ్ముకుంటున్నాయి తప్ప వరుణుడు మాత్రం కరుణించడం లేదు. కొన్ని జిల్లాల్లో అయితే వర్షం కురిసి వారం దాటింది. వర్షం కోసం ఎదురుచూస్తున్న రైతులకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణ నుంచి మధ్య బంగాళాఖాతం వరకు ద్రోణి విస్తరించిందని చెప్పారు. ఇది సముద్ర మట్టం నుంచి 3.1 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల మధ్యలో కొనసాగుతుందన్నారు. గాలులు పశ్చిమ దిశ నుంచి తెలంగాణ వైపు వీస్తున్నాయన్నారు. దీని ప్రభావంతో రాబోయే 3 రోజులు తెలంగాణలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇవాళ రేపు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయన్నారు.
భగభగలు కురిపించగా ఆ తర్వాత వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశంలో క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకుని ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా భారీ ఎత్తున వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులతో వర్షం కురిసింది. దీంతో భాగ్యనగరం మొత్తం తడిసి ముద్దయింది. రోడ్లన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. పలు చోట్లలో రహదారులపై పెద్ద ఎత్తున నీరు నిలిచిపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, కూకట్పల్లి, నిజాంపేట్, జీడిమెట్ల, సికింద్రాబాద్, ఉప్పల్, జగద్గిరిగుట్ట, బాలానగర్, మేడ్చల్, కీసర తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. అయితే నగరంలో రాగల మరికొద్ది గంటల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉండటంతో నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ హెచ్చరికలు జారీ చేసింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ఇప్పటికే వర్షం తీవ్రతతో రోడ్లపై వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోవడంతో అవసరమైతే తప్ప బయటికి రావద్దని అధికారులు సూచించారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. రాత్రి సమయంలోనూ భారీ వర్షం కురిసే అవకాశం ఉండటంతో ప్రజలెవరూ బయట తిరగద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం బయట ఉన్నవారు కూడా వీలైనంత త్వరగా ఇళ్లకు చేరుకోవాలని సూచించారు. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే సమయం కావటంతో రోడ్లపై భారీ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉందని, అందువల్ల వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేశారు. గత వారం కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్ నగరం చిగురుటాకులా వణికిపోయింది. అదే తరహాలో గురువారం కూడా కుండపోత వాన జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసేసింది. ఓవైపు వర్షాలతో, అకాల వర్షాలతో ఇబ్బందులు కలుగుతున్నా వేసవి తీవ్రత నుంచి ఉపశమనం కలగడం హైదరాబాదీలకు ఊరటనిస్తోంది.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.